అసెంబ్లీ ఎన్నికలు గతంలో అధికార పార్టీ ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి అనేక తప్పులు చేశాడు, అనేక మోసాలు చేసిండు, అధికార దుర్వినియోగం చేసిండు. అధికార దుర్వినియోగం అంటే ఆయన ఎన్నికల్లో విచ్చలవిడిగా అవినీతి సంపాదించిన డబ్బులు ఇవ్వడం కాకుండా దాదాపు 18,000 బోగస్ ఓట్లు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓటర్ల పేర్లు దాదాపు 6,000 మంది పేర్లు డిలీట్ చేపించడం జరిగింది ఓటర్ లిస్టులో. అంటే దాదాపు 24,000 ఓట్లు తప్పుడు ఓట్లు తను అధికారంలో ఉండి ఓటర్ లిస్టులో నమోదు చేయడం జరిగింది. రిజల్ట్ జరిగిన ఎన్నికల రిజల్ట్ నాకు ఇంకొక 7,800 ఓట్లు వస్తే నాది గెలుపు లెక్క ప్రకారం. కానీ 24,000 ఓట్లు అవినీతి ఓట్లు, తప్పుడు ఓట్లు, బోగస్ ఓట్లు ఆయన నమోదు చేయించి ఓట్లు వేయించుకున్నాడు. 24,000 ఓట్ల నుంచి 8,000 ఓట్లు తీసేస్తే 16,000 ఓట్లతో నాది గెలుపు. జనగామ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీని, కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని, నన్ను 16,000 మెజార్టీతో గెలిపించారు. ఇది న్యాయం, ధర్మంగా. కానీ అవినీతిగా బోగస్ ఓట్లతోని పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు. అది గెలుపు కాదు, అది ఓటమి. నైతిక విజయం నాదే. జనగామ నియోజకవర్గ ప్రజలు నన్నే గెలిపించారు, 16,000 మెజార్టీతో నన్ను గెలిపించారు. దీనిపై చర్చకు పల్లా రాజేశ్వర రెడ్డి వస్తానంటే జనగామ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికైనా నేను రావడానికి సిద్ధం. ఈ బోగస్ ఓట్లను నిరూపిస్తా. నిరూపించిన తర్వాత తను రాజీనామా చేసి వెళ్ళిపోతాడా చెప్పాలి ప్రెస్ మిత్రులకు, ప్రజలకు అని చెప్పి నేను సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
విచ్చలవిడిగా అధికార పార్టీలో ఉండి తెలంగాణ ఉద్యమకారులు నేను, తెలంగాణ ఉద్యమంలో ఒక్కరోజు కూడా పనిచేయని వ్యక్తి పల్లా రాజేశ్వరరెడ్డి. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక నియంత దుర్మార్గుడైనటువంటి బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నాయకుని పార్టీలో చేరిండు 2014లో తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత. అక్కడి నుండి ఎమ్మెల్సీ అయ్యి ముఖ్యమంత్రి పక్కనే ఉండి అనేక విధాల దోపిడీ చేసి, కాలేజీలలో దోపిడీ చేసి, దొంగతనాన డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా పక్క వాళ్ళ భూములు, కాలేజీ పక్కకున్న భూములు కబ్జా పెట్టుకోవడము, అనేక కబ్జాలు, మోసాలు, గజ దొంగ, గజ భూ కబ్జాదారుడు, ఇలాంటి వ్యక్తి కేసీఆర్తో అండగా ఉండి ఆయనే చెప్పిండు, కేసీఆర్ కూడా నా పక్కనే ఉంటాడు, రోజు నా దగ్గరనే ఉంటాడు, నా పక్క నాతోనే తింటాడు, నాతోనే పంటాడు అని చెప్పి ఇక్కడ ఎన్నికల సందర్భంగా చెప్పడం కూడా మనందరికీ తెలుసు. ఈ విధంగా ముఖ్యమంత్రి చింతన పంత పక్కన చేరి కష్టపడదంతా మేము ఉద్యమకారులము, ఇచ్చింది సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ, లబ్ధి పొందింది ఇటువంటి దుర్మార్గులు, తెలంగాణ వ్యతిరేకులు. తెలంగాణ వ్యతిరేకులు ఆయన నంబర్ 1. 2014 కంటే ముందు ఒక్కరోజు ఉద్యమం చేయలే, సమైక్యాంధ్ర దాంట్లో ఉన్నాడు. సో ఇలాంటి వ్యక్తి ఈ జనగామ ప్రాంతానికి వచ్చి 22,000 ఓట్లు బోగస్ ఓట్లతోని, అంటే 18,000 బోగస్ ఓట్స్, 6,000 మాకు మా అభిమానులను తీసేపించి, ఎందుకంటే గతంలో ఆయన ఎన్నికల కంటే ముందు అధికార పార్టీలో ఉన్నాడు, ముత్తిరెడ్డి మీద కుట్ర చేసుకుంటూ ఇక్కడ రావాలని కన్నేసి ఈ విధంగా దొంగ ఓట్లను నమోదు చేయించి ఎన్నికలప్పుడు కూడా కాలేజీ పిల్లలను తీసుకొచ్చి దాదాపు 7-8 వేల మందిని ఇక్కడ విచ్చలవిడిగా దాదాపు 200 కోట్ల రూపాయలు పంచి ఎమ్మెల్సీలో కూడా ఏమి చేయకుండా దొంగ ఓట్లతోని తను గెలిచినట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు. ఈయన మొత్తం కూడా ఈ తెలంగాణలో దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఎవరంటే పల్లా రాజేశ్వరరెడ్డి. వారికి నిక్ నేమ్. వారు చౌరస్తాకు వచ్చి ఇవన్నీ నిరూపించేంత వరకు కూడా ఆయనను దొంగ ఓట్ల ఎమ్మెల్యేగానే మన నియోజకవర్గంలో పిలుస్తారు, మొత్తం తెలంగాణలో కూడా పిలుస్తారు, హైదరాబాద్లో కూడా పిలుస్తారు. ఆయన దొంగ ఓట్ల ఎమ్మెల్యేగానే మనం భావించాలి. నైతికంగా నేను గెలిచిన కాబట్టి జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరికీ, జనగామ టౌన్ కానీ, జనగామ మండలం కానీ, అదేవిధంగా బచ్చన్నపేట మండలం, నర్మేట మండలం మొత్తం ఓటర్లందరికీ నా హృదయపూర్వకంగా వారందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. వారు ఎంతో నమ్మకంతో నాకు ఓటేసినందుకు వారికి రుణం తీసుకోవడం కొరకు నేను ఎల్లవేళలా ఈ 5 సంవత్సరాలు పనిచేస్తాను. భవిష్యత్ జీవితంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు అనేక విధాలు నేను కష్టపడతా, పనిచేస్తా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన జరుగుతుంది. ఇప్పుడు నియంత పాలన కాదు. ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్గా, మన జిల్లా ఇన్ఛార్జ్ వారు, వారి నాయకత్వంలో సమాజంలో ఉన్నటువంటి అందరికీ ఏ ఏ వసతులు కావాలన్నా టౌన్ అభివృద్ధి కొరకు, ముఖ్యంగా జనగామ టౌన్ అన్ని విధాల అభివృద్ధి కొరకు నేను చేయడానికి ముందుకు పోతా, తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తా. అదేవిధంగా రూరల్ ఏరియాస్ అయినటువంటి అన్ని మండలాలకు కూడా ప్రజలకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పించడం కొరకు నేను ప్రయత్నం చేస్తా, సఫలీకృతం కూడా అవుతాను. తప్పకుండా ప్రజలను ఆదుకుంటా. ఎందుకంటే ఈరోజు గోదావరి నది నీళ్లు నేను గతంలో ఎమ్మెల్యే చేర్యాల ఉన్నప్పుడు గోదావరి నది జలాలు తీసుకొచ్చిన. ఈరోజు ఆ నీటి వల్లనే సిద్దిపేట జిల్లాలో 4 మండలాలు, అదేవిధంగా మన జనగామ మండలంలోని రైతులందరూ కూడా పొలాలు వారించుకొని వాళ్ళు బాగుపడుతున్నారు. వాళ్ళ భూముల ధరలు పెరిగినాయి. నీళ్లు లేకపోతే భూముల ధర కనీసం 10-15 లక్షలు తక్కువ ఉండేది. ఇప్పుడు నీళ్లు నేను ఆనాడు నీళ్లు తీసుకొచ్చినందుకు ఈరోజు ఎకరానికి 40 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు పలుకుతుంది. దాంట్లో 15-16 లక్షల రూపాయలు నీళ్ళ వల్లనే వస్తున్నాయి. అది గమనిస్తున్నారు. ఇప్పుడు ఇవాళ ఇందాక పొద్దున కూడా చెప్పారు రైతులు. ఆ రకంగా రైతులను అభివృద్ధి చేయాలి, విలువ రైతుల విలువ, ప్రజల విలువ పెంచాలి, ప్రజల ఆర్థిక పరిస్థితి పెంచాలి. కానీ దొంగ ఓట్లు, దొంగతనాన మోసపూరితంగా సంపాదించిన అవినీతి డబ్బులు తీసుకొచ్చి ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చి మోసాలు చేసి ఓటు వేయించుకుంటే తర్వాత ప్రజలు నష్టపడేది, బాధపడేది ప్రజలు. ఇటువంటి దుర్మార్గులకు సరైన గుణపాఠం కనీసం భవిష్యత్తులోనైనా చెప్పాలని నేను ప్రజలను కోరుతున్నా. నేను మాత్రం నన్ను నిజాయితీగా నన్ను నైతిక విజయం జనగామ ప్రజలు నాకే ఇచ్చారు. నేను జనగామ ప్రజలు వెంబడే ఉంటా, జనగామ ప్రజలకు అందుబాటులో ఉంటా, అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా, నిరూపి చూపిస్తా. నేను గతంలో చేర్యాల నియోజకవర్గాన్ని కూడా అదే విధంగా చేసిన, ఇప్పుడు జనగామ నియోజకవర్గం మొత్తాన్ని కూడా అందరికీ, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాల వారికి ఏ ఏ అభివృద్ధి పరంగా ఉన్నా తప్పకుండా చేస్తాను. మరి ముఖ్యంగా నాకు 10 కోట్లు నాకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ వచ్చింది. దాంట్లో 3 కోట్ల 90 లక్షలు ఈ జనగామ నియోజకవర్గంలోని జనగామ జిల్లా మండలాల కంటే జనగామ టౌను, జనగామ మండలం, బచ్చన్నపేట, నర్మెట్ట, తరిగొప్పుల మండలాలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో 1,45,00,000 రూపాయలు ఈ పట్టణ అభివృద్ధి కొరకే ఇచ్చిన. జనగామ టౌన్ అభివృద్ధి కొరకు రోడ్లు, సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇవి మామూలుగా ఉన్న రోడ్ల డెవలప్మెంట్ కొరకు కానీ నేను పెట్టిన. అది త్వరలోనే జీవో కూడా వచ్చింది. ఈ 3 కోట్ల 90 లక్షలతోని మంచి అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గంలో చేపిస్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ స్కూళ్ళ గురించి, స్కూళ్ళ రిపేర్ గురించి ఈ జనగామ జిల్లాలో ఉన్న, జనగామలో ఉన్న జనగామ జిల్లాలో, జనగామ నియోజకవర్గంలో ఉన్న పిల్లలకు, స్కూళ్ళకు దాదాపు కోటి రూపాయలు వాటికి కూడా స్కూళ్ళలో టాయిలెట్స్ లేవు. చాలా స్కూళ్ళలో మహిళలు టీచర్లు ఇబ్బంది పడుతున్నారు, మహిళా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. టాయిలెట్స్కు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన. అదేవిధంగా కిచెన్ రూమ్స్ లేవు. వీటన్నిటి కూడా సదుపాయాలను కల్పించడం కొరకు 1 కోటి రూపాయలు జనగామ నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. అది జనగామ జిల్లాలో. అందులో సపరేట్గా సిద్దిపేట జిల్లాలో ఉన్న మండలాలకు వేరే విధంగా వేరే అమౌంట్ కూడా పెట్టినాను. సో ఈ విధంగా మౌలిక సదుపాయాలు విద్యా విషయంలో, తాగునీటి విషయంలో, సాగునీరు విషయంలో, అదేవిధంగా రోడ్లు, కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ విషయంలో తప్పకుండా నేను తగు శ్రద్ధ తీసుకొని ఈ రానున్న 4 సంవత్సరాల్లో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేయడానికి నేను పనిచేస్తానని చెప్పి జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి చొరవతో ఆశీస్సులతో మన జనగామ టౌన్ అభివృద్ధి కొరకు టీయూఎఫ్ఐడిసి ద్వారా దాదాపు 25 కోట్లు మంజూరు చేయించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. దాని ద్వారా జనగామ పట్టణంలోని ప్రజలందరికీ కూడా సాగునీరు కానీ, అభివృద్ధి పనులు కానీ, ఇక్కడ మన రంగప్ప టెంపుల్ నుంచి, రంగప్ప చెరువు నుంచి వచ్చే నీళ్లు వార్డ్ నెంబర్ 3 3లో వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు పోలేరు, అంత మొత్తం ఇళ్లలో నీళ్ళు ఉంటాయి. అక్కడ కూడా నీళ్ళు ఒక చుక్క నీళ్ళు రాకుండా నేను ఈ సంవత్సరమే చేస్తాను. దానివల్ల ఆ ఖాళీ మొత్తం కూడా దాదాపు 2-3 వార్డులు ఎంతో ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళు. సో ఈ రకంగా నేను ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆశీస్సులతో పట్టణానికి 25 కోట్ల గురించి ప్రయత్నం చేస్తున్నా. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో 4 మండలాలకు లో ఉన్నటువంటి చేర్యాల పట్టణం గురించి కూడా, మున్సిపాలిటీ గురించి కూడా ఒక 10 కోట్ల గురించి కూడా నేను ప్రయత్నం చేస్తున్నా. త్వరలోనే జీవోలు వస్తాయి, మీకు నేను చెప్తాను. ఈ రకంగా ఏ అవకాశం దొరికినా ప్రభుత్వంలో జనగామ పట్టణాభివృద్ధి కొరకు, జనగామ రూరల్ మండలాల అభివృద్ధి కొరకు ఇక్కడ అన్ని మౌలిక వసతులు కల్పిస్తాం. దీని ఒక మన హన్మకొండ వరంగల్కు సమానంగా మనకు welcome board, సుందరీకరణ విషయంలో, అదేవిధంగా తాగునీటి విషయంలో, అదేవిధంగా రోడ్ల విషయంలో, వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇళ్ళకు రాకుండా అన్ని మౌలిక వసతులు కల్పించిన కొరకు నేను ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా ఇవన్నీ కూడా సఫలీకృతం అవుతాం. ఈ ప్రజలకు వెంబడి కూడా ఎప్పటికి కూడా నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ప్రజల ఇబ్బందులు అన్నీ కూడా పోయే విధంగా నేను రాబోయే రోజుల్లో చేస్తాను.